ఇప్పుడు బెట్టింగ్ యాప్‌లో పాల్గొన్న వాళ్ళు కూడా నేరస్తులుగా పరిగణించబడతారా? ఒకవేళ అదేవిధంగా పరిగణించబడితే వాళ్ళకు పడే శిక్షలేంటి సార్?
అదే సార్, గేమ్ ఆఫ్ స్కిల్ ఒకటి, గేమ్ ఆఫ్ ఛాన్స్ ఒకటి ఉంటుంది అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా గేమ్ ఆఫ్ స్కిల్ కిందనే వస్తాయి, ఛాన్స్ కింద వస్తాయి, స్కిల్ కింద రావు. ఆడినా ఆడిచ్చినా ప్రమోట్ చేసినా 119 పెట్టారు కదా, 119 దాకా చెప్పాను మీకు సెక్షన్.
హ్మ్.
అదేంటంటే కాన్స్పిరసీ కింద లాగా వస్తుందన్నమాట.
ఓకే.
దానికి కూడా 7 years minimum.
ఆ!
ఈ 420 325 క్లాస్ 4 పెట్టారు కదా, అంటే 420 క్లాస్ 4 దాంట్లో కూడా ఎంటైస్ చేసిన, వాల్యుబుల్ సెక్యూరిటీని కన్వర్ట్ చేసిన, పోగొట్టుకున్న, రాంగ్ఫుల్ గెయిన్ వాళ్ళు పొంది రాంగ్ఫుల్ లాస్ మనకు కలగజేసిన 7 years minimum punishment ఉంది.
హ్మ్. ఓకే.
సో ఈ 7 years దాంట్లో ఏంటంటే ప్రొసీజరు, నోటీస్ ఇస్తారు, తర్వాత బెయిల్ ఇస్తారు, అది వరకు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ మనీ లాండరింగ్ యాక్ట్ కనుక అప్లికబిలిటీకి వస్తే, పీడీ యాక్ట్ కానీ, అంటే ప్రివెన్షన్ ఆఫ్ డిపాజిటర్స్ అది ఒకటి కానీ, PML act కానీ, ఇవన్నీ కనుక వచ్చినాయి అంటే మటుకు వాటిలో కొన్నిటికి 10 years ఉంది పనిష్మెంట్, వాటిలో బెయిల్ రాదు కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ఇల్లీగల్గా ఏదైతే ఇన్కమ్ వాళ్ళు పొందారో వాటికి ట్యాక్స్లు కట్టారా లేదా, ఆ మనీ ఎక్కడుంది, మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందనేది కూడా చాలా తీవ్రంగా పరిశోధనలో పరిశోధిస్తున్నారన్నమాట.
ఓకే. ఇప్పుడు బ్యాంక్ లావాదేవీలు నడిపించినందుకు బ్యాంకు వాళ్ళని కూడా నేరస్తులుగా పరిగణించబడే అవకాశం ఉందా?
అంటే బ్యాంకు లావాదేవీల్లో లీగల్గా వాళ్ళకి నాలెడ్జ్లో ఉండి ఇన్కమ్ ట్యాక్స్లు కడుతూ ఉంటే బ్యాంక్ వాళ్ళని దాంట్లో ఇన్వాల్వ్ చేయరు.
ఓకే.
కానీ వాళ్ళకి తెలిసి కూడా సపోజు బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా ప్రొహిబిట్ అయినాయి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ.
హ్మ్.
ఒక సంశయం ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్ అనే దానికి పర్మిషన్ ఉందా లేదా, అదొకటి.
హ్మ్.
తర్వాత ఈవెన్ ఆన్లైన్ బెట్టింగ్లో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వేరే కంట్రీస్ నుంచి వాళ్ళు ఇండియాలో కనుక ఆపరేట్ చేస్తే వాటికి బ్యాన్ చేసినా చేయకపోయినా వాళ్ళ యొక్క మనీ ట్రాన్సాక్షన్స్ మటుకు త్రూ బ్యాంక్స్ ద్వారా మరి పోలీసు చర్యలు తీసుకొని సీజ్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
అకౌంట్లు ఫ్రీజ్ చేయటం కానీ, మనీని రికవరీ చేయటం కానీ, అసెట్స్ని సేల్ అవుట్ చేయటం కానీ, లేకపోతే అరెస్ట్ చేసి జైలుకు పంపించడం కానీ, ఇలా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
ఓకే. ఇప్పుడు ముఖ్య నేరస్తులు ఎవరు? ముఖ్యంగా ఈ బ్యాంక్ లావాదేవీలు నడిపిస్తుంది ఎవరు? వాళ్ళు కూడా ఏమైనా శిక్షగా పరిగణించబడే అవకాశం ఉందా?
అందరి పేర్లు ఇప్పుడు దాకా 25 మంది మియాపూర్ దాంట్లో వచ్చినాయి, 11 మంది పంజాగుట్ట దాంట్లో వచ్చింది, నూతక్కల్ పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని కేసులు రిజిస్టర్ అయినాయి.
హ్మ్.
వీళ్ళందరూ కూడా బయటికి కనిపించే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ వీళ్ళు వెనక కింగ్ పిన్లు ఉన్నారు.
ఓకే.
ఆ కింగ్ పిన్లు వేరే కంట్రీస్లో ఉంటారు, వాళ్ళు కనపడరు. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్ల ద్వారా బేస్ చేసుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అట్లా ఇప్పుడు కిరణ్ ఏదో ఒక ఆయన ఉన్నాడు, పోలీస్ కానిస్టేబుల్ ఏదో, అతను పబ్లిక్ డ్యూటీ చేస్తూ కూడా అతని యొక్క డ్యూటీకి సంబంధించి మిస్యూజ్ చేసి పవరు, అతను ఇట్లా సెలబ్రిటీలు వీళ్ళతో కలిసి తిరుగుతూ ఇన్ఫ్లుయెన్స్గా వాడి డబ్బు ఇల్లీగల్గా సంపాదించినప్పుడు అతని మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా ఉంటుంది పోలీస్ది.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ ఈ ఐపీసీ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ కింద కాకుండా డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా ఉండొచ్చు.
అంటే పోలీస్ యాక్ట్ ఏం చెప్తుంది సార్? Police act.
Police act అని కాదండి, అసలు సరే ఒక గవర్నమెంట్ సర్వీస్కి ఒకటి ఉంటుంది అన్నమాట, పబ్లిక్ సర్వెంట్ యాక్ట్కి సంబంధించి.
Okay. Okay.
దాంట్లో సెక్షన్ 3లో ప్రెరోగేటివ్ అంటే ప్రిస్టేజ్, గవర్నమెంట్ ప్రిస్టేజ్ని డెస్ట్రాయ్ చేసే విధంగా ఎవడైనా యాక్ట్ చేస్తే, అయితే వాడి డ్యూటీస్ని వైలేట్ చేసి డిశ్చార్జ్ ఆఫ్ ఫంక్షన్స్ కనుక చేయకపోతే సెక్షన్ 4 కింద కూడా అతని మీద చర్యలు తీసుకునేదానికి అవకాశం ఉంది.
Okay.
ఉద్యోగం తీసేయచ్చు, లేకపోతే ఇంక్రిమెంట్లు కట్ చేయొచ్చు, ఆ మనీ రికవర్ చేసిన దాన్ని బట్టి అమౌంట్ బట్టి ఫైన్ వేయచ్చు, రకరకాలైనటువంటి విషయాలు.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ని చెక్ పెట్టాలన్నా కూడా న్యాయస్థానాలు ఎటువంటి చర్యలు చేపట్టాలంటారు?
న్యాయస్థానాలు ఎప్పుడు కూడా చట్టం ప్రకారమే పనిచేస్తాయి. ఇప్పుడు ఈ చట్టాల్లో చెప్పిన ప్రకారం ఆల్రెడీ బ్యాన్ చేసేసారు బెట్టింగ్ యాక్ట్లు.
ఓకే.
ఆ బ్యాన్ అయిన బెట్టింగ్ అనేది బ్యాన్ అయినప్పుడు దాన్ని సోషల్ మీడియా ద్వారా, యాడ్స్ ద్వారా, యాప్స్ ద్వారా మరి ప్రమోట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇన్ఫ్లుయెన్స్లు సెలబ్రిటీస్ని ఈ ఇప్పుడు ఆల్రెడీ పెట్టిన సెక్షన్కి సంబంధించి బిలో 7 ఇయర్స్ దాకా ఉన్న సెక్షన్స్ అయితే న్యాయస్థానాలు బెయిల్ ఇస్తాయి. అబోవ్ 7 ఇయర్స్ ఉన్న సెక్షన్లు పెడితే బెయిల్ ఇవ్వకుండా డిస్మిస్ చేస్తారు.
ఓకే.
యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వరు. శిక్షలు కూడా కఠినంగా వేస్తారు. ఎందుకంటే నాలెడ్జ్ ఉండి, శక్తి ఉండి, సెలబ్రిటీగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నోళ్ళు డబ్బు ప్రాతిపదిక మీద సామాన్య మానవుడి యొక్క జీవితాన్ని నాశనం అవుతుంది తెలిసి కూడా వాళ్ళు ఈ చీటింగ్ చేశారు కాబట్టి, ఇలా ప్రమోట్ చేశారు కాబట్టి తగు చర్యలు సీరియస్గానే ఉంటాయి.
ఓకే.